డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తానని లక్షలు వసూలు. బోడుప్పల్ పొదుపు సంఘం పిఎల్ఓ లక్ష్మి. బాధితులు నిరుపేదలు రోజువారీ కూలీలు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అంబేద్కర్ నగర్ ఫేజ్ 2లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తానని పొదుపు సంఘంలోని పిఎల్ఓగా పనిచేసే లక్ష్మి గత 4 సంవత్సరాల క్రితం సుమారుగా ఒక్కొక్కరి నుంచి 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు సుమారుగా 20 నుంచి 25 కుటుంబ బాధితుల నుంచి డబ్బులు సుమారుగా 40 నుండి 50 లక్షల వరకు వసూలు చేసింది. కానీ ఇప్పటి వరకు ఇల్లు ఇప్పియలేదు, డబ్బులు ఇవ్వలేదు. బాధితులు గత 4 సంవత్సరాల నుంచి లక్ష్మి దగ్గరికి వెళ్లి పలుమార్లు డబ్బులు ఇవ్వమని అడిగితే బుకాయిస్తుంది మరియు మీకు దిక్కున్న చోట చెప్పుకోమని దౌర్జన్యం చేస్తుంది. బాధితులు లక్ష్మి ఆగడాల వల్ల వారి కుటుంబం చిన్నాభిన్నమవుతున్నాయి మరియు ఆరోగ్య పరిస్థితులు గుండెపోటులో వచ్చిన వారు బాధితుల్లో ఉన్నారు. అయినా కానీ ఆమె కనికరించట్లేదు. మీ ఇళ్లను కూలుస్తామని బెదిరిస్తున్నది. బాధితులు డబ్బులను తమ యొక్క మంగళసూత్రాలను ఉన్న కొంత బంగారాన్ని బయటపెట్టి వడ్డీలకు తెచ్చి ఇచ్చినారు. అక్కడ ఇల్లు లేక ఇక్కడ వడ్డీలు కట్టలేక బాధితులు లబోదిబోమంటున్నారు. బాధితులు చాలా వరకు రోజువారీ కూలీలు, ఇళ్లలో పనిచేసే కార్మికులు. అయినా కానీ కనికరం లేకుండా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వాళ్లను బెదిరించసాగింది. పొదుపు సంఘం నుంచి వచ్చే లోన్లు ఇప్పించుటకు 1,00,000 రూపాయలకు 5,000 రూపాయల కమిషన్ తీసుకుని ఇప్పించేదని, మొత్తం గ్రూప్ నుంచి 50,000 రూపాయల వరకు వసూలు చేసిందని, ఈ డబ్బులు లోన్ ఇప్పించినందుకు బ్యాంకర్లకు మరియు ఇతర ఖర్చులకు కావాలని తీసుకునేది. బాధితులకు లక్ష్మి ఒక తెల్ల కాగితం పైన మీకు పర్వతాపురంలో మేడిపల్లిలో ఇల్లు వచ్చాయని ఇంటి నెంబర్లు రాసి ఇచ్చింది. తీరా అక్కడికి వెళ్తే వారు వేరే వారు ఉన్నారు. ఇదేమని ప్రశ్నిస్తే మీకు వేరే దగ్గర ఇప్పిస్తానని మభ్యపెడుతుంది. లక్ష్మిపైన కఠిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి పునరావృతం కాకుండా పేద ప్రజలకు ఆశ చూపి వాళ్ళ బలహీనతలను సొమ్ముగా చేసుకొని బెదిరించసాగింది. బాధితులు P Ramesh, Mamata, K Sridhar, P Sai Kumar, K Brahmachari, T Anjalidevi, T Sai Kumar, T Shyam Kumar, T Sugunamma, K Shailaja, K Raju, J Rajani, N Sharada ఇక్కడ పాల్గొన్నారు. ప్రస్తుత పరిస్థితిని చూస్తుంటే నష్టపోయిన బాధితులు ఒక్కొక్కరిగా పోలీస్ స్టేషన్లలో ఈ వ్యవహారంపై ఫిర్యాదు చేసి తమకు న్యాయం జరగాలని విన్నవించుకుంటున్నారు.
బోడుప్పల్ అంబేద్కర్ నగర్ పరిస్థితిలో ఉంటాం. మేము అందరం కూలినాలు చేసుకుంటూ బతికేటోళ్ళమే, పని చేసుకుని బతికేటోళ్ళమే. మాకు ఇల్లులు కిరాయిలు కట్టుకుంటున్నాం అంటే ఇటు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే కోట కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తున్నాం మేము ఇక్కడ ప్రతాప్ సింగారం, మాడికొండ, నాగోల్ దగ్గర అని చెప్పింది మాకు ఏరియా ప్రకారం బట్టి. ఎవరికి ఎంత బడ్జెట్ ఉందంటే ఒక్కొక్కరం 1.5 లక్ష, 1.5 లక్ష, 1.5 లక్ష కట్టినాం. వన్ డే లోనే ఆమె పొద్దున చెప్తే ఈవినింగ్ వరకే 1.5 లక్ష, 1.5 లక్ష 10 రూపాయలు మిత్తి లాగానైనా తీసుకొచ్చి మరీ కట్టినాం సార్. మేము ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి ఆ 1.5 లక్షకు మేము 10 రూపాయలు మిత్తి కట్టుకుంటూ పోతున్నాం, కానీ మాకు అసలు తీరతలేదు. ఆ ఇచ్చిన వాళ్ళు కూడా వచ్చి మా ఇంటికాడ మమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నారు అని కూడా పోయి మాకు కొన్ని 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 ఇయ్యండి అన్న. మా పాప కింద పడ్డప్పుడు సిటీ స్కానింగ్ ఇట్లా తీయించుకోవాలి మేడం రాను రాని మా అత్తమ్మ రెండు కాళ్ళ మీద పడ్డా కూడా ఆమె ఇంత కనికరించలేదు సార్. కనికరియకుండా కూడా సరే అయితే ఇచ్చినప్పుడు తీసుకుందాం లేని మేము పోయి మాట్లాడితే, మేము ఇప్పుడు పోయి మాకు పైసలు ఖచ్చితంగా మేము కావాలని అడిగితే మాత్రం ఇప్పుడు ఇస్తా, అప్పుడు ఇస్తా, ఇప్పుడు ఇస్తా, అప్పుడు ఇస్తా అంటే మేము ఇచ్చింది లక్ష్మమ్మకి, ఆ లక్ష్మమ్మ తీసుకొని ఇంకొక ఆమెను చూపిస్తా అంటే ఎట్లా నమ్ముతాం? నీకు పైసలు ఇచ్చింది నీకు, నువ్వు తర్వాత ఇప్పుడు మేము వచ్చి గట్టిగా పైసలు నేను నీకేలే ఆమెకి ఇచ్చిన ఆమె దగ్గర పోయి అడుగుదాం పా అంటే అదేం రూల్స్ నువ్వు మాట్లాడేది?
పేరు
లక్ష్మి ఆమె పిఎల్ఓ చేస్తే బోడుప్పల్ అంబేద్కర్ మున్సిపల్ ఆఫీస్ లో చేస్తది. ఆమె మహిళా సంఘంలకు గ్రూపులు చేసి డబ్బులు ఇప్పిస్తారు, డాక్టర్ గ్రూపులు ఇప్పిస్తుంది ఆమె. ఆమె మమ్మల్ని ఈ విధంగా మోసం చేసింది సార్. మాకు ఏదైనా ఒక న్యాయం చేయరు. ఇన్ని రోజులు ఒక్క పట్టినాం, 6 సంవత్సరాల నుంచి చూసుకుంటూ చూసుకుంటూ వచ్చినాం. ఇవాళ ఇస్తారు, ఇవాళ ఇస్తారు, రేపు ఇస్తారు, ఇవాళ ఇస్తారు అని ఎదురు చూసుకుంటూ వచ్చినాం సార్. మేము కట్టి 4 ఏళ్ళు సార్, 4 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు పోయి గట్టిగా అడిగితే ఏం చేస్తారో చేసుకోపోరి, పోలీస్ స్టేషన్ లో పెడతారా పెట్టుర్రి, ఏం చేస్తారో చెయ్యర్రి, ఇంట్లో ఉన్న వాళ్ళని మమ్మల్ని రోడ్లో పాలు చేసింది సార్.
దాదాపు ఎన్ని లక్షలు కలెక్షన్ చేసింది?
సార్ అందరి దగ్గర కలిసి మా కాలనీలో 26 లక్షలు కట్టినాం సార్. మా కాలనీలో ఏం లేదు సార్.
మీరు ఇచ్చినట్టు ప్రూఫ్ ఏమన్నా ఉన్నదా మీ దగ్గర?
ఆమె నమ్మించి చెప్పిన అందరికి ఇచ్చినాం సార్.
ఎట్లా నమ్మిచ్చారు మీరు?
ఆమె ఈ మహిళా సంఘం గ్రూపులు చేస్తుంది కదా, మా గవర్నమెంట్ మా గవర్నమెంట్ కదా, సొంత ఇల్లే కదా, హస్బెండ్ వైఫ్ ఇద్దరిది గవర్నమెంట్ ఎంప్లాయీసే.
మా గల్లీలోనే సొంత ఇల్లు అది.
అమౌంట్ తీసుకున్నప్పుడు మీకు ఏమైనా రాసిస్తారు కదా?
ఏం రాసేయలేదు సార్.
ఏం రాసేయలే మాట మీద.
మాకు ఇంట్లో వచ్చిన ఒక ఓన్లీ వైట్ స్లిప్ మీద గ్రౌండ్ ఫ్లోర్ రూమ్ నెంబర్ లేసి ఇచ్చింది మా అందరికి.
హ్యాండ్ క్యాష్ ఇచ్చారా, ఫోన్ పే?
హ్యాండ్ క్యాషే, ఫోన్ పేలు తీసుకోలేదు ఆమె, హ్యాండ్ క్యాషే తీసుకున్నది.
హ్యాండ్ క్యాషే సార్ మొత్తం ఆమెకి ఇచ్చింది. అందరూ హ్యాండ్ క్యాషే, హ్యాండ్ క్యాషే ఇచ్చినాం.
మేము 5 మందిని కట్టినాము. మా పైసలు 5 లక్షలు మాకు ఇచ్చారు అంటే అసలు ఇయ్యలేదు. లొల్లి డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని కట్టినాం పైసలు. కట్టినాక మాకు ఇట్లనే 4 సంవత్సరాలు అవుతుంది. ఏమైంది మరి మాకు ఇంకా పైసలు వస్తలేదు, ఇల్లు వస్తలేదు, మరి ఏమైంది మేడం మా పైసలు మాకు ఇయ్యనంటే మమ్మల్ని చాలా ఇది చేసింది, ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు. ఈ టెన్షన్ వల్ల ఈ లొల్లిలు పంచాయల వల్ల మా ఆయన హార్ట్ అటాక్ వచ్చింది. అట్లయినా గానీ ఒక కనీసం గోళీలకు పైసలు లేవన్నా కానీ పైసలు కూడా కనీసం చిట్టి స్లిప్ పెట్టినా గానీ ఆ పైసలకు కూడా పైసలు ఇవ్వలేదు. ఇప్పుడు మేము మాకు తినడానికే ఇబ్బంది ఉన్నది, మాకు మమ్మల్ని మొత్తం రోడ్డుకేసింది. ఇప్పుడు మేము ఉన్న ఇల్లు కూడా మాది కూలగొట్టిస్తుందంట.
ఎందుకు?
ఇప్పుడు హ్యాండిక్యాప్ పాప ఉన్నది నాకు. ఇప్పుడు ఈయనకి ఇట్లా చేసింది, ఇప్పుడు ఇంట్లోనే పని చేయకుండా చేసింది. ఇప్పుడు ఇట్లా మునిగినా అట్లా మునిగినా మళ్ళీ ఇంకేం చేస్తుంది, మమ్మల్ని రోడ్డుకేసి మమ్మల్ని ఇంకేం చేద్దాం అనుకుంటుంది, ఇల్లు కూలగొట్టిస్తుందట.
అంటే మీరు ఇచ్చిన డబ్బులు అడిగితే ఇల్లు కూడా కొట్టిస్తాను.
మాకు ఇప్పుడు మాకు తినడానికి కూడా వెళ్తలేదు సార్. మాకు అసలు ఏంది మమ్మల్ని మొత్తం రోడ్డుకేసింది. మా పరిస్థితి ఏంది ఇప్పుడు? మాకు న్యాయం చేస్తారని మీ దగ్గరకు వచ్చినాం. మీరే మాకు న్యాయం చేయాలి. ఏడికైనా అంటే పోలీస్ స్టేషన్ లో పెట్టుర్రి, మాకు పోలీసు వాళ్ళు తెలుసు అన్నట్టు మాట్లాడుతుంది. మేము పోలీస్ స్టేషన్ కాదు ఏడికైనా పోతాం. మేము రూపాయి రూపాయి సంపాదించిన కష్టపడి సంపాదించిన పైసా వాళ్ళలాగా ఆడిడ ఇట్లా మోసం చేసిన పైసా కాదు.
అక్రమంగా తెచ్చుకుని తిన్నది కాదు కదా సార్.
మమ్మల్ని ఇంత చేసినందుకు మేము ఏడికైనా సిద్ధమే. మా పైసలు వచ్చేదాకా మేము ఎంతనన్నా పోరాడతాం. మేము.
4 సంవత్సరాల దాకా అవుతుంది. ఇంతవరకు మా మదర్ ఏం చేశారంటే మా ముగ్గురు అన్నదమ్ములకి ఎక్కడో ఒక ప్లేస్ అనేది ఉంటుంది కదా అని చెప్పి మా మదర్ అనేది కట్టడం జరిగింది. ఆమె 4 సంవత్సరాలు అవుతుంది కానీ అమౌంట్ ఏమైంది, ఇల్లు ఏమైంది అని అడుగుతుంటే మా మదర్ని అడుగుతుంటే ఆమె ఏం చెప్పట్లేదు అంటే ఆమె దగ్గరికి వెళ్ళి అడిగితే ఆమె ఏమంటుంది, ఈ రోజు వరకు కూడా రెస్పాండ్ లేదు. సో ఇంకొకటి ఆమె ఈ పైసలు ఏదైతే తీసుకుందో అవి నా దగ్గర లేవు, నేను ఎవరికో ఇచ్చిన, నేను మీలాగానే, నేను మీరు నన్ను ఎట్లా నమ్మారు, నేను అట్లా నమ్మినా, ఆ 4 లక్షలు మీరు ఇచ్చిన పైసలన్నీ కూడా అటే ఇచ్చిన.
ఆ పైసలు ఇప్పుడు రావట్లేదు, నన్ను మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటుంది ఆమె. సో మా బ్రదర్కి ఆ మధ్యలో హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మా బ్రదర్ కూడా కొన్ని లక్షలు కట్టిండు. సో అతను కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
ఎన్ని లక్షలు కట్టినా?
ఆ గాంధీ హాస్పిటల్ ఆయన 5 లక్షలు కట్టిండు. గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేసిన నైట్ నైట్ హార్ట్ స్ట్రోక్ వస్తే మరి ఇట్లా పొజిషన్ ఉందంటే కూడా రెస్పాండ్ అవ్వలేదు. అట్లాంటి పర్సన్ని, ఇంతమందిని మోసం చేసే పర్సన్ని కొంచెం మీరు టిక్ చేస్తారా అని చెప్పి మీ దగ్గర రావడం జరిగింది. మాకు ఇంత అన్యాయం జరిగింది అని వాళ్ళ లేడీస్ ఎంత బాధపడుతుంటే మేము ఇంత దగ్గర తీసుకురావడం జరిగింది. దీన్ని ఈ అంతా కూడా ఈ రోడ్ ఎక్కడానికి కారణం ఆమె ఇంతవరకు వేసుకొచ్చింది,
చెప్పండి భయ్యా.
అన్న,
ఇప్పటి వరకు మనకు మాట్లాడడానికి బయటికి వెళ్ళడానికి కూడా తెలియని వాళ్ళు వచ్చాం.
నేను డ్యూటీ చేసుకునేవాడిని. తెలియకుండా మా భార్య ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఇల్లు ఇస్తారు, పాప ఉంది, హ్యాండిక్యాప్ పాప, మనకు ఉపయోగపడుతుంది అని చెప్తే రాత్రి రాత్రి నమ్మి మా భార్య పుస్తలు మెట్టలు ఉన్నాయి ఓల్డ్ అమ్మి తీసుకొచ్చి డబ్బులు కట్టాం. కట్టిన తర్వాత 2 డేస్లో 4 డేస్లో 1 వీక్లో వస్తుందని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత నమ్మి కట్టడం జరిగింది. ఆ తర్వాత దినాలు రోజులు గడిచిపోయి 4 ఇయర్స్ దగ్గరకు వస్తుంది. 4 ఇయర్స్ ముందే గట్టిగా అడిగితే ఒక లేడీస్ని చూపించింది. ఈమె గట్టినా ఈమెతోనే అవుతుంది పని చెప్పింది. ఆమె కూడా వాళ్ళకి తెలియదు, ఆమె ద్వారా వస్తుందని చెప్పింది. ఆమె ద్వారా కూడా మాకు రెస్పాన్స్ లేదు. అంటే ఆమె ఒక మనిషిని చూపించదే. చూపించిన తర్వాత గట్టిగా అడగడం వల్ల ఏమంటుందంటే, నేను డబ్బులు ఆమె కట్టినా మీకు ఏం డబ్బులు ఇవ్వడం జరగట్లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోరు అని చెప్తుంది. నేను చేసుకుంటేనే వెళ్ళేది. హ్యాండిక్యాప్ పాప, మొన్ననే నాకు స్ట్రోక్ వచ్చింది, దానివల్ల నాకు చాలా ఇంట్లో ఇబ్బంది అవుతుంది. నేను హార్ట్ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇట్లా ప్రాబ్లం ఉంది, నాకు హెల్ప్ చేయండి అని నేను కూడా అడిగాను. ఏ రెస్పాన్స్ లేకుండా నానా మాటలని ఇంటికి పంపించడం జరిగింది.
ఎల్లగొట్టడం జరిగింది. ఎల్లగొట్టడం కాకుండా పైగా మళ్ళీ ఇళ్ళ మీద దాడి చేపిస్తా అని లేడీస్ ఇప్పుడు మేము ఇంత దూరం రావడంలో కారణం ఏంటి అంటే లేడీస్ భయపడుతున్నారు ఇళ్ళల్లో ఉండాలంటే కూడా, మేము లేకుండా ఉండాలంటే కూడా
అని నేను మా లేడీస్ పోయి నేను వెళ్ళడం అంటే నేను బయట తిరగడము నా వల్ల కాకుండా మా ఫ్యామిలీ పోయి అడిగితే
మా ఇంటి ముంగట కూడా రావద్దు,
ఇల్లు కూలగొట్టేసి
రావద్దు అని ఎవరిని చెప్పుకుంటా చెప్పుకోపో అని జరగడం రాష్ట్రంగా మాట్లాడుతుంది.
ర్యాష్గా మాట్లాడేది.
అంటే ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకే సంబంధం?
అవి అడుగుతున్నామా, ఆ పైసలు అడుగుతున్నాం అని చెప్పి ఈ ఇల్లు కూలగొట్టిస్తా, మీరున్నది మొన్న కొత్తగా జీవో పాస్ చేశారు కదా సార్,
అంటే నేను తలుచుకుంటే ఎంతసేపు ఇండ్లు గుల్లగొట్టడమని
బెదిరిస్తుంది సార్ ఆమె.
ఏది మన రేవంత్ రెడ్డి సార్ కొత్త జీవో పాస్ చేశారు కదా,
హైదరాబాద్
హైదరాబాద్
హైడ్రా హైడ్రా అని చెప్పి ఆ భయం వీళ్ళకు పెట్టించింది ఆవిడ.
ఆమెకే సంబంధం? డబుల్ బెడ్రూమ్
సంబంధం అంటే ఎవరిలో సపోర్టా మరి ఆమె అది ఏందనేది తెలియదు మనకు, తెలియదు.
ఆమె సపోర్ట్ తీసుకొని ఆ ఒక వర్డ్ తీసుకొని భయపెట్టడం జరిగింది.
ఇంట్లో గురించి అడుగుతున్నామని ఇల్లు కూలగొడతారని పైసలు అడుగుతాను.
ఆ భయంతో వీళ్ళు ఈ మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఇదేంటి హైడ్రా ఆగిపోయింది, సో ఇప్పుడు మన దగ్గరకు వచ్చేది ఏంది, అంత పర్టికులర్ గా మనం ఏం తప్పు చేస్తున్నాం, ఇక్కడ ఉన్నాము, అన్ని కడుతున్నాము, గవర్నమెంట్ అన్ని ఇస్తుంది మనకి, మేము పేదోళ్ళం కదా, మరి
ఎప్పుడో పాతాయి కదా కట్టిన, ఇప్పుడు కాదు కదా.
ఇప్పుడు కాదన్న, అవి 2009లో మరి అంటే బెదిరిస్తున్నారు, ఆ విధంగా బెదిరిస్తున్నారు.
ఇప్పుడు కదా, మరి మేము 30 ఏళ్ళు అయిపోయింది కట్టి బెదిరి అంటే మేము ఇప్పుడు మేము ఉంటే మాట్లాడతాం, వాళ్ళకేం తెలుస్తుంది, ఇల్లు ఇంట్లో ఉండడానికి కూడా భయపడుతున్నారు వాళ్ళు.
ఇప్పుడు నేను గట్టి
ఇప్పుడు ఇల్లు కూల కొట్టేస్తా అంటే ఏందన్నట్టు అది, ఆవిడేమన్నా పెద్ద ఇదా ఇల్లు కూల కొట్టేయడానికి?
సార్ చివరి మీరు ఏం చేద్దాం అనుకుంటారు లాస్ట్?
సరే,
చివరిగా మాకు ఏం చేయాలో అర్థం కాకనే మేము ఏకే న్యూస్ ని దగ్గరికి వచ్చి మేము జరగడం జరిగింది.
మాకు న్యాయం జరగాలి సార్, మాకు న్యాయం జరగాలి. పోలీస్ స్టేషన్ కాడికి పోయి కూడా ధర్నా చేయనీకి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇది.
మేము ఇన్ని రోజులు చూసినాం, ఆమె చేస్తది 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 అని చూసినాం, కానీ ఆమె న్యాయం చేసేటట్లేదు.
ఈవిడ కూడా సార్, ఈవిడ కూడా మాట్లాడతారు. ఈవిడ కూడా పైసలు, వీళ్ళు కూడా దగ్గర 3 లక్షలు
ఎట్టు పెట్టి మా 26 లక్షలు ముంచాలని చూస్తుంది. ఇక ఇప్పుడు కనుక ఆమె ఏమైనా చేయాలి కానీ మా
మాట్లాడతారు సార్. అది ఇవ్వరమ్మా,
సో చూశారు కదా.
కుటుంబాలు చావాల్సిందే సార్.
అది ఇవ్వండి.
మేము చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని కిరాయిలో కుంటుకుంటుంటే ఆమె ఈ విధంగా మమ్మల్ని టార్చర్ పెడుతుంది.
అది
మాకు ఇంకొకటి కూడా ఉంది సార్, అయిపోయినాక నేను చెప్తా. ఆమె టార్చర్ ఆమెదే. ఇప్పుడు 10 మంది పోవాలి, మేమన్నా పోవాలి. ఇది అయిపోయినాక
సార్ నేను 3 లక్షలు కట్టినా సార్.
3 లక్షలు కట్టిరా?
3 లక్షలు కట్టినా. మాకు ఆడపిల్లలు ఉన్నారు కదా, ఏదో వస్తాయని అన్నట్టుగా ఆశకు మేము కట్టినాం సార్.
గట్టిగా మాట్లాడు.
3 లక్షలు కట్టినా నేను. అప్పుడు నేను అప్పు తెచ్చి కట్టినవి సార్. నేను కడితే ఆమె ఏమో 4 ఏళ్ల నుండి ఈ ఆట ఆడిపిస్తుంది మాకు. ఏడ అంటే ఆడ తిప్పడము, మేము ఇంటికాడ పోతే మమ్మల్ని మా మీద అరవడము, మీరు ఈడికి ఎందుకు వస్తారు, మీరు రావద్దు మా ఇంటికాడ, వీడికి అసలు రానే వద్దు, మీరు పోరీడికి వెళ్ళి ఏం చేసుకుంటారో చేసుకోరు, ధర్నా చేస్తారా
నా ఇంటి ముందర రావద్దు అంటుంది.
పోలీస్ స్టేషన్ పోతారా, ఎక్కడ పోతారా?
చేసుకోరి, పోలీస్ స్టేషన్ పోతారా పోర్రి అని అంటుంది. మీరు నాకు అందరు తెలుసు, మేము అందరం కలిసి మిమ్మల్ని ఏం చేయాలో అది చేస్తామని అంటుంది సార్.
నాకు అందరు తెలుసు అంటుంది.
అట్లా బెదిరిస్తుంది. ఇంకోటి, మీ అందరి ఇండ్లని ఏం చేయాలో అది చేపిస్తా నేను అని అంటే నేను అడిగినా సార్, ఇండ్లు ఏం చేపిస్తావు మేడం, నువ్వు మాకు జాగలు ఇప్పించినావా లేకపోతే మాకు ఇండ్లు నువ్వు కట్టించినావా, మా బాధపడి మేము చేసుకున్నాము, ఇప్పుడు మా ఇండ్లు కులగొట్టిపిస్తా, మీ ఇండ్లని ఏం చేపిస్తా చేపిస్తా అని అంటే ఎందుకు చేపిస్తావు నువ్వు అని నేను అడిగిన.
నా ఇల్లు అమ్మి కట్టాలని అంటుంది. ఇప్పుడు
నా ఇల్లు అమ్మి నేను కట్టాలా మీకు, ఇయ్యాలా మీకు అని అంటుంది సార్ ఆమె.
తీసుకున్నప్పుడు కట్టాలి మరి ఇల్లు. ఆమె చేతి తీసుకోలేదా పైసలు?
మరి మా పుస్తకాలు అమ్ముకొని మేము బాధపడ్డాము,
మరి మేము మా పుస్తక మెడలు అమ్ముకొని మేము ఆడ ఈడ అప్పు తెచ్చి మేము కట్టుకున్నాం సార్. మరి ఇప్పుడు మా పైసలు మాకు కావాలి సార్, మేము బీదోళం, మేము ఏదో లేని వాళ్ళం మేము.
మా పుస్తకాలు అమ్మి కట్టాలంటే
బోడుప్పల్లోనే ఉంటాం అంబేద్కర్. ఇప్పుడు మాకు ఇండ్ల గురించి అన్నామనే ఆమె కూడా పిఎల్ఓలో వేస్తది.
అది వదిలిపెట్టు.
అయితే మహిళా సంఘం గ్రూపులు లక్ష లక్ష ఇప్పిస్తున్నా బ్యాంక్ ఆఫ్ బరోడా, అది కొత్తగా ఓపెన్ మాకు తెలియదు. ఆమె వచ్చి ఏమన్నా అంటే లక్ష లక్ష లక్షల వాళ్ళు ఇప్పిస్తామా, ఎంతమంది ఉన్నారంటే మేము ఒక 5 గ్రూపులను చేసుకున్నాం సార్. మనిషి 10 మంది 10 మంది 50 లక్షలు అయితే ఇచ్చిర్రు. గ్రూప్ కి ఒక్క క్యాండిడేట్ దగ్గర 5,000, గ్రూప్ కి 50,000, ఇట్లా 3,50,000 తీసుకుంది మా కాలనీలో తీసుకుంది. సరే అయిపోయింది సార్. మేము కట్టుకోవాల్సింది 10 తారీఖు డేటు. మాకు కొద్దిగా పరిస్థితుల వల్ల మేము బాగాలేకుండా మేము ఒక దాంట్లో దెబ్బతిని ఈ విధంగా వెనక ముందు మేము కట్టుకుంటూ వస్తున్నాం సార్. సరే ఆ 10 తారీఖు అనే టైం దాటిపోయినాక 2 తారీఖు 3 తారీఖు అంటే మాకు గవర్నమెంట్ ఎంప్లాయీలమా సార్, మాకు 2 తారీఖు 3 తారీఖు జీతాలు రానికి కూలీలు చేసుకుంటే వాళ్ళకి 10 తారీఖు 15 తారీఖు జీతాలు వస్తాయి. మేము ఆ లోపు కడతామని మేము చెప్పినాం. సరే కడతామని చెప్పినా కూడా బ్యాంక్ వాళ్ళని తీసుకొని అర్ధరాత్రి 9 గంటలకు 7 గంటలకు 5 గంటలకు 4 గంటలకు వచ్చి 10 గంటలకు ఏది లీవ్లు ఉన్నా కూడా ఫెస్టివల్ ఉన్నా కూడా సెకండ్ సాటర్డేలు ఉన్నా ఏమున్నా కూడా సార్ వచ్చి ఇప్పుడు కట్టాలి మీరు. ఆ బ్యాంకు వాళ్ళు ఎట్లా వల్గర్ గా మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళకు మర్యాద లేకుండా సిగ్గుశరాలు లేవా, మనుషులు గారా మీరు? బ్యాంక్ మేనేజర్ సార్ నాతో మాట్లాడిండు వల్గర్ గా అంటే చాలా వల్గర్ గా సార్. అది అనే మాటలకి సూసైడ్ చేసుకోవాలనిపించి నేను పెట్రోల్ can తీసుకొని ఇంట్లో పోయి వస్తే నా పాప ఆపింది నన్ను. అంటే వాడు నేను జావని అని వెళ్ళిపోయినా బ్యాంక్ మేనేజరు. అంటే నా పిల్ల ఆ రోజు నా పిల్ల బ్యాంక్ ఆఫ్ బరోడా
ఏం బ్యాంకు?
10 గంటలకు కూడా వస్తున్నాడు, అది వస్తున్నాడు.
10 గంటల రాత్రి కూడా సార్ మస్తు టార్చర్ పెడుతున్నారు సార్. మాకు ఇది ఒక న్యాయం జరగాలి మహిళలకి.
అంటే 10 గంటల రాత్రికి
తీసుకొచ్చింది సార్, ఈమె కూడా తీసుకొచ్చింది.
9 గంటలకి 10 గంటలకి
మమ్మల్ని చీటర్ అంటుంది, ఫ్రాడ్ అంటుంది. మా ఫ్రాడ్ వాళ్ళ దగ్గర నువ్వెట్లా తీసుకున్నావు 50,000 గ్రూప్ కి? పీ తిన్నారా, గడ్డి తిన్నా, నువ్వు మనిషి కాదా, సిగ్గు శరాలు లేవా, ఆడదాని కావా, ఇవన్నీ అంటుంది సార్. వయసుకు కూడా విలువ ఇవ్వకుండా మాట్లాడుతారు బ్యాంక్ వాళ్ళు. మాకు ఇది ఒక్క న్యాయం అయితే ఖచ్చితంగా జరగాలి. ఆ బ్యాంక్ సీల్ అని చెప్పారు సార్, ఎందుకంటే చాలా వర్గాలుగా మాట్లాడుతారు మమ్మల్ని, ఇంట్లో పైసలు మాట్లాడుతున్నామని ఈ విధంగా టార్చర్ పెడుతుంది సార్ మాకు.
తీసుకొస్తుంది.
ఇది మాత్రం ఖచ్చితంగా బ్యాంకు వాళ్ళు, ఏ బ్యాంక్ వాళ్ళు రారు సార్. బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు ఎందుకు రావాలి? బ్యాంక్ మేనేజర్ 3 సంవత్సరాల వ్యాలిడిటీ ఉంది, 3 సంవత్సరాల వ్యాలిడిటీ అయిపోయినాక నువ్వు బ్యాంక్ వాళ్ళని తీసుకొని వచ్చి మాట్లాడనీకి రూల్స్ ఉంటాయి. ఎక్కడ లేని రూల్స్ వచ్చి మీరు ఇప్పుడు మాట్లాడ, మా పేర్ల మీద పొదుపు జమ అవుతుంది.
ఇప్పుడు 2 సంవత్సరాలు కట్టినాం.
మేము 2 సంవత్సరాల పైసలు కట్టినా సార్, 45,000 45,000 ఉన్నాయి మనిషి పేరు మీద, లక్ష లక్షకి మా పేరు మీద ఆల్రెడీ లక్ష డిపాజిట్ ఉంది. మేము పొదుపులు వేసుకుంటున్నాం, అన్ని వేసుకున్నాం. మళ్ళీ ఒక్క రోజు లేట్ అయితే 500 ఫైన్ తీసుకుంటున్నారు సార్. ఏ లెక్కకు తీసుకుంటారు సార్ ఫైన్? ఇది ఎక్కడ రూల్స్? ఏ బ్యాంక్ వాళ్ళని వస్తుర్రా? ఏ బ్యాంక్? ఇన్ని మహిళా సంఘ గ్రూపులు ఉన్నాయి.
తారీఖు అయితే 5 తారీఖు
10కి
10 తారీఖు అంటే 5 తారీఖు, 3 తారీఖు, 2 తారీఖు వచ్చి కట్టేదాకా పోనంటారు సార్. బ్యాంక్ వాడే మరి సిగ్గుశరం లేవా, నువ్వు వాడిదాని కాదా, మనిషివి కాదా, అన్నం తింటలేవా, గడ్డి తింటున్నావా నన్ను ఆ రోజు వాడు ఎన్ని మాటలు అన్నాడు.
అన్నం తింటలే గడ్డి తింటుర్రు అని మాట్లాడతారు వాళ్ళు.
సెకండ్ సాటర్డే సార్, నేను రాత్రి 10 గంటల క్యాన్ తీసుకున్నా, పెట్రోల్ పోసుకుంటున్నా, అంజు కొడుకు ఆపకుండా వెళ్ళిపోయింది సార్.
రాత్రి 10 గంటలకు వస్తారు.
అంటే నా పాప లేకపోతే ఆ రోజు ఇక్కడ ఎవ్వరు లేరు, నేను చదవాల్సిందే కదా. నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ఇద్దరు ఆడపిల్లలు, కౌల పిల్లలు సార్. నేను చేసుకుంటే బతికేదాన్ని నేను. నువ్వు నన్ను ఆ రోజు ఏ విధంగా అన్ని బ్యాంక్ మేనేజర్ ఏ బ్యాంక్ వాళ్ళని మాట్లాడతారా సార్? నాకు ఈ బ్యాంకు గురించి కూడా మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయం జరిగితే కూడా మేము పొదుపులు వేస్తాం సార్, లేకపోతే మేము పొదుపులుగా.
రాత్రి 10 గంటలకు, రాత్రి 10 గంటలకు వస్తుంది. రాత్రి 10 గంటలకు వస్తారా ఎవరన్నా?
మళ్ళీ ఆమె ఏం చేస్తుందంటే 5,000 5,000 5,000, మేము 5,000 ఎట్లా తీసుకుంటారు సార్?
తీసుకుని మనిషి దగ్గర నుంచి
మనిషి దగ్గర గ్రూప్ కి 5,000 ఏ లెక్క ప్రకారం తీసుకుంటారు? ఏ మహిళలను ఉన్నారు ఎట్లా? నువ్వు గ్రూప్ చేస్తున్నావు, నీకు గవర్నమెంట్ జీతాలు ఇస్తలేదా? పిఎల్ఓ మీద తీసుకుంటావు, సమైక్యల మీద తీసుకుంటావు, సంఘాల మీద తీసుకుంటావు, మహిళల మనుషుల దగ్గర తీసుకుంటావు.
మనుషుల దగ్గర కూడా తీసుకుంటారు.
ఇది ఎక్కడ రూల్స్ ఉంది? ఈ డబల్ బెడ్రూమ్ల మీద మోసం చేసి, ఇళ్ళ గురించి మోసం చేసి మమ్మల్ని ఈ విధంగా మమ్మల్ని టార్చర్ పెడతారు సార్.
అట్లుంది మాట్లాడు, ఇద్దరు మాట్లాడండి.
మాకు మహిళలకి మహిళా సంఘం గ్రూపుల గురించి కూడా మాకు న్యాయం జరగాలి సార్.
ఆ బ్యాంకులో కూడా మందలియాలి సార్.
రాత్రి 10 గంటలకి 11 గంటలకు వచ్చి కూడా మమ్మల్ని ఇట్లా పెడుతున్నారు సార్.
మేము కడతాము, మా ఇంటికి రాకుండా
మేమేమో ఎగ్గొట్టాం సార్, మహిళలకు ఉపాధి హామీ కోసం బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు. కానీ ఆ
అయినా లోన్లు మొత్తం గవర్నమెంట్ ఇచ్చారు కదా సార్, అవి మాఫ్ అయితే కదా, అవునా కదా?
20 మందికి ఇప్పించింది కూడా చెప్పు.
వాళ్ళది ఏముంటది టార్గెట్ బ్యాంక్ వాళ్ళది ఉంటదా?
చెప్తా
వాళ్ళకంటూ ఒక ఇప్పుడు ఈ టైం లిమిట్ ఇచ్చారు, మేము ఆ టైం లిమిట్ కట్టకపోతే మీ ఇంటికాడికి వచ్చి తాళం వేసుకునే హక్కు వాళ్ళకు ఉంది. టైం లేనప్పుడే వాళ్ళు వచ్చి ఆడోళ్ళకి వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయడం, రెస్పెక్ట్ ఇవ్వకపోవడం, లేడీస్ అని కూడా చూస్తలే, మీరు మనుషులా గార్దులా, అన్నం తింటలేరా, కడుపుకి ఏం తింటారు మీరు అని నా ముంగట మాట్లాడి. మేము ఎప్పుడైతే ఈ పైసలు అడుగుతున్నామో ఆమెకి ఇచ్చే దమ్ముంటే
ఇది టార్చర్ పెట్టింది.
ఈ
మాట్లాడాలి. ఇవన్నీ దమ్ము లేనప్పుడు ఆమెకి వంకరగా తిరుగుతుందన్నమాట.
రాత్రి 10 గంటలకు తీసుకొస్తుంది సార్.
10 గంటలకు 11 గంటలకు
రాత్రికి వస్తుంది, వచ్చేది ఉంటే మధ్యాహ్నం మొగోళ్ళు ఉన్నప్పుడు ఇంటికాడ వచ్చి మాట్లాడాలి.
10 గంటలకు
మొగోళ్ళు లేని టైంలో వచ్చి ఆడవాడు వచ్చి మాట్లాడనీకి బ్యాంక్ వాడు
రాత్రి 10 గంటలకి
బ్యాంకు మేనేజర్ వస్తుంది సార్.
ఆడు మేము ముక్కు చూడలే ముఖం చూడలే. మా మనుషుల మీద ఒక్కొక్కరి మీద లక్ష లక్ష ఆమె తీసుకుంటది, తింటది, చేస్తది.
50,000 గ్రూప్ కి
మనిషికి
మా పేరు మీద లక్ష లక్ష ఆమె అలాగా తీసుకుంది, లేదా లక్ష లక్ష రూపాయలు తీసుకుంది. సరే మా మేడమే కదా అని మేము హెల్ప్ చేద్దామని ఊకున్నాం, కానీ ఆమెకు ఆ కృతజ్ఞత కూడా లేదు, మా మీద విశ్వాసం లేదు. మేము అప్పు చేసి వేరే వాళ్ళ దగ్గర కాలేలు పట్టుకొని వచ్చి మాకు సొంత ఇల్లు లేవని మాకేవో డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తాయని మేము 1,00,000 రూపాయలు ఎవరి దగ్గరనో తీసుకొచ్చి కట్టినాం. 1,00,000 2 లక్షలు, మంచికి 3-3 లక్షలు కూడా తెచ్చి కట్టిరు.
వాళ్ళ బిడ్డకు పెళ్ళి అంటే 10 లక్షలు ఇప్పించారు.
పెళ్ళి అంటే పాపం పోని ఆడపిల్ల కానీ మేము ఆదుకుంటే ఆమె మాకేదన్నింది లాస్ట్కి వచ్చే వరకు నాకు తెలియదు.
10 లక్షలు పేరు వదిలేసి
ఆయనకు పోయి మాట్లాడనని చెప్పిన నేనన్నా, ఆయనకి ఇవ్వలే, మీకు ఇచ్చిన డబ్బులు మీరు నాకు ఇవ్వలే డబ్బులు అంటే నాకు తెలియదు, ఇప్పుడు డబ్బులు నా దగ్గర లేవు అని వీళ్ళు ఎవ్వరు వస్తలేరు అంటే, మేడం వాళ్ళతో ఇప్పుడు నాకు ప్రాబ్లం ఉంది, నాకు పైసలు ఇవ్వండి, మీరు పైసలు ఇవ్వకపోతే ఎట్లా మేడం అనేసి అంటే, లేదమ్మా ఇప్పుడు నా దగ్గర లేదు, వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పిందాం.
ఇప్పుడు ఆ డబ్బులు కూడా సార్ మాకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి డబ్బులు ఇప్పిస్తా అంటే నేనేం చేసినా మాకే ఇప్పిస్తాను, మేమే కట్టుకుంటామని అంటే ఏమన్నామంటే నాకు మా గ్రూప్ వాళ్ళకి మేము ఇట్లా మిత్తులు కట్టలేకపోతున్నాం మేడం అని నేనంటే అవేమన్నా శైలజ ఇట్లా టీం చేయి 20 లక్షలు తీసుకుంటాం మీ దగ్గర, మీ పైసలు మీకే ఇస్తా, ఆ డబ్బులు నేనే కట్టుకుంటా, మీకు మిత్తులు తప్పితే గానీ అట్లా అంటే సార్ నేను అదే విధంగా కూడా నేను 20 మందిని నేను రెడీ చేసి బ్యాంక్ కెనరా బ్యాంక్ ఫిజాద్ కూడా బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయించినాం సార్. మేమే వెళ్ళినా మేమే తీసుకొచ్చుకున్నాం. ఆమె మాకు పోనీకి 500 కంటే ఎక్కువ రూపాయి ఇవ్వలేదు సార్. అయినా మిగతా డబ్బులు కూడా మేమే పెట్టుకున్నాం తినడానికి అనేది. మేము ఎన్ని గంటలైనా బ్యాంక్ లో కూర్చొని అకౌంట్ ఓపెన్ చేసి ఇచ్చినాం. తర్వాత ఇంకో బ్యాంకు బోడుప్పల్ కమాన్ దగ్గర ఉంది సార్, యూనియన్ బ్యాంక్ కొత్తగా పెట్టి వాళ్ళ దగ్గర కూడా 10 లక్షలు ఇప్పించిన సార్.
ఆడ 10 లక్షలు తెచ్చింది.
మొత్తం 20 లక్షలు తీసుకుని సార్. ఇప్పుడు ఆ 20 లక్షల కోసం వీళ్ళు లేరు, మా వేరే వేరే వాళ్ళని నేను పెట్టినా. సరే తీసుకున్నావు కదా నువ్వు వాళ్ళకి ఎందుకు కడతలే మేడం, మాకు అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి, మేము ప్రూఫ్స్ ఇచ్చినాం కదా, మాకు ప్రాబ్లం అవుతుంది, మేము ఇంకో దగ్గర పోతే మాకు సివిల్ ఉంటలేవు, మీ ఈ లెక్క ప్రకారం సివిల్ ఎట్లా పోతాయి మేడం అని మేము అంటే నేను కట్టా, ఏం చేస్తారో చేసుకోపో, నువ్వేం చేస్తావు అవి కూడా నేను కట్టానని చిట్కలు వేసుకుంటామని చెప్తుంది సార్ నాతోటి. ఇప్పుడు ఆ 20 లక్షలు కూడా తీసుకు మా పేర్ల మీద సార్ మేము ప్రూఫ్స్ పెట్టి తీసుకుంది.
మా పేర్ల మీద తీసుకుని కూడా కట్టట్లే, కడతలే
ఇప్పుడు మాకు న్యాయం జరగాలి, మాకు రెండు విషయాలలో ఆమె మోసం చేసింది, మాకు రెండు విషయాలలో న్యాయం జరగాలి. బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి మెయిన్ ఈ
రెండు విషయాలు ఏంటి? ఒక డబుల్ బెడ్రూమ్,
ఈ బ్యాంక్ లోన్లలో
పొదుపు సంఘాలు మీరు ఏమన్నా చేసుకోరి. ఆ బ్యాంకు వాళ్ళు కూడా సార్ రాత్రి 10 గంటలకు కూడా వస్తున్నారు సార్, ఆయన మాత్రం రావద్దు సార్, అస్సలు రావద్దు.
బ్యాంక్ అయితే రాత్రి 10 గంటలకు ఇగో ఈవిడ కూడా
లక్ష్మిని మోసం చేసింది,
లక్ష్మి మోసం చేసింది, శిక్షించాలి, శిక్షించాలి,
డబుల్ బెడ్రూమ్ ఇస్తాన లక్ష్మి మోసం చేసింది,
మోసం చేసి శిక్షించాలి, శిక్షించాలి,
డబుల్ బెడ్రూమ్ ఇస్తాన లక్ష్మి మోసం చేసింది.
మోసం చేసింది, శిక్షించాలి, శిక్షించాలి.